హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు గ్రీన్ క్రాస్ ఫౌండేషన్ ముఖ్యమైన ఇరవై జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు మరియు సమాధానాలు తెలుసుకుందాం భారతదేశపు రాజధాని ఏది వాట్ ఇస్ ద క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఆన్సర్ న్యూ ఢిల్లీ ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఏది విచ్ ఇస్ ద లార్జెస్ట్ కాంటినెంట్ ఇన్ ద వరల్డ్ ఆన్సర్ ఏషియా మహాత్మా గాంధీ పుట్టిన తేదీ ఏమిటి వాట్ ఇస్ మహాత్మా గాంధీస్ బర్త్ డేట్ ఆన్సర్ అక్టోబర్ రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది భారతదేశపు జాతీయ పక్షి ఏది వాట్ ఇస్ ద నేషనల్ బర్డ్ ఆఫ్ ఇండియా ఆన్సర్ పీకాక్ మన సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం ఏది What is the largest planet in our solar system? Answer Jupiter. Bharata Desapu Jatiya Gita Memiti. What is the national anthem of India? Answer Janaganamana. Bharata Desapu Madhati Mahila Pradhanamantri Yavaru. Who was the first female prime minister of India? Answer Indira Gandhi. రసాయన శాస్త్రంలో ఏం సూచిస్తుంది కృష్ణా నది జన్మ స్థలం ఎక్కడా కృష్ణా రివర్ ఒరిజినేట్సర్ మహాబలేశ్వర్ మహారాష్ట్ర భారతదేశపు జాతీయ జంతువు ఏది What is the national animal of India? Answer. Royal Bengal tiger. Rapanchallah Unna Akhyanta Yetena Sikharam Yedi. What is the tallest mountain in the world? Answer. Mount Everest. Jalaviharam Peruto Prasidhichandana Bharata Desa Nagaram Yedi. Which city in India is famous as the city of waterways?

కంప్యూటర్ లో అంటే ఏమిటి వాట్ ఫర్ ఇన్ కంప్యూటర్స్ ఆన్సర్ ఇస్ సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రపంచంలోనే అతి పొడవైన నది ఏది విచ్ ఇస్ ద లాంగెస్ట్ రివర్ ఇన్ ద వరల్డ్ ఆన్సర్ ఇస్ నైల్ రివర్ అను బాంబును తయారు చేసిన తొలి దేశం ఏది విచ్ కంట్రీ డెవలప్ ద ఫస్ట్ అటామిక్ బాంబ్ answer is united states of america which is the largest ocean in the world answer is pacific ocean united nations un sthapinchabadana samacharam in which year was the united nations un established answer is 1945 వీడియో చూసినందుకు ధన్యవాదాలు ఇటువంటి మరిన్ని వీడియోలను పొందడానికి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ పై ప్రెస్ చేయండి ఈ వీడియోను లైక్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మరచిపోకండి జై హింద్